హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనము ఫుడ్ ఛాలెంజ్ పెట్టినాము. ఛాలెంజ్ ఏంటంటే ఇందులో మూడు ఐటమ్స్ ఉన్నాయి. ఈ ఐటమ్స్ ఏదైతే మనం వన్ టూ త్రీ చూస్ చేసుకుంటామో అది మనము తిని చూపించాలి. మొత్తం తిని పూర్తిగా తిని ఓపెన్ చేసి చూపించాలి. ఖచ్చితంగా తినాలి. Okay, ready?
Ready.
Okay.
Jinny, choose your number. One, two or three. Okay.
త్రీయా? Okay, three three తింటావు కదా, తింటావు కదా, కళ్ళు తెరువు. Very good. నీకు వచ్చింది అల్లం.
You have to eat it.
తినాలి.
తిన్ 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 తినేసే.
తిను, అది కొంచెం తిను.
Very good, very good, very good, very good.
Very good.
Jenny, Jenny, Jenny.
Okay Ishu, ready? Choose your number one or two or three. చెప్పింది తినాలే, మొత్తం తినాలే. తింటావు కదా? Okay right. ఏం నెంబర్ కావాలి నీకు?
One.
One, number one, number one. అల్లం అల్లం తిను. ఇంత వద్దులే కానీ ఇంత తింటే ఏమన్నా అవుతుంది. ఇది తిను, నీ నీకు ఇది గ్రే. మొత్తం తినాలి, మొత్తం తిని వీడియోలో చూపియాలి మొత్తం. నోట్లో పెట్టు పెట్టు, లేదు నోట్లో పెట్టు పెట్టు పెట్టు, లేట్ చేయదు, పెట్టు మొత్తం పెట్టు.
Eat it, eat it. పెట్టు, నోట్లో పెట్టు.
పెట్టకపోతే బెల్ట్ దెబ్బలు పెట్టు, తిను మొత్తం అల్లం.
తిను తిను తిను.
కచ్చకచ్చ నవ్వులు, కచ్చకచ్చ నవ్వులు, నవ్వులు నవ్వాలి.
నమ్లు.
తిను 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 తిను.
Issue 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 issue.
Issue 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 issue.
No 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 no. Issue.
Challenge ready?
Ready.
Okay, one or two or three, choose your number. కానీ కానీ తొందర చెప్పు.
Three.
త్రీయా? ఓ సూపర్. ఎందుకో అందరికి ఇదే నచ్చుతుంది. అల్లం అంటే మా ఇంట్లో వాళ్ళకి ఫేవరెట్ లా ఉంది. అందరూ అల్లమే చూసేసుకుంటున్నారు. కానీ ఖుషి ఏ చూపిలే, ఒప్పుకోము, చూపి. ఏది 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 ఒప్పుకోము. ఇంకా ఇది కూడా తీసుకో, ఇది ఇది తిను, అది పెట్టేసి పక్కకేసి పక్క కూడా. ఇంకో ఇది తిను, ఇది తిను. ఓకే, చీటింగ్ లేదు, నువ్వు పెద్దదాన్ని కదా, తినాలి, తిను.
దానికి ఏమైంది?
కానీ కానీ రెడీ, నోట్లో మొత్తం పెట్టుకోవాలి, కచా కచా నమలేయాలి. సూపర్ సూపర్, రెడీ రెడీ రెడీ, సూపర్ super. కానీ కానీ ఖుషి ఖుషి ఖుషి. నో మోర్ ఎక్స్ప్రెషన్స్. ఎక్స్ప్రెషన్స్ లేవు. Very good, super. Okay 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 okay, కంట్లో నీళ్ళు వచ్చేసినాయి. ఏది ఖుషి? వా,
నీకోసం స్పెషల్ గా ప్లాన్ చేసినాం అన్ని. One two or three choose చేసుకో.
మీ ముగ్గురికి అల్లం వచ్చింది, నాకే భయం వేస్తుంది దేవుడా. కానీ
పెట్టుకో పెట్టుకో తొందరగా. వన్ టూ ఆ త్రీయా?
టూ
టూవా? బంగారు కావాలని అల్లం పెట్టిన నేను ఆడ.
టూలో అల్లం ఉందా?
చూడండి ఇప్పుడు నేను ఇస్తా.
ఫ్యామిలీ ఫ్యామిలీ అల్లం తిని బతికేస్తున్నాం మేము.
తినాలి.
వామ్మో ఏంద్రా ఇది? అరే ఏంద్రా ఖుషి,
పెద్దదాని పెద్దదాని
ఈ కక్ష తీసుకుంటాను కదా నువ్వు. చే ఖుషి ఇంత అల్లం తింటారా?
నాకు దానికి సగం ఇచ్చినావు, తినాలే సగంకి ఎక్కువ.
సరే తింటా,
తిని తిని తొందరగా కానీ
ఛాలెంజ్ కదా, తినేస్తా. ఏం చేద్దాం, ఎట్లున్నా తినేస్తాను. ట్రై చేస్తా తినడానికి. ఓకే
ఓకే మమ్మీ, నీకోసం అయితే
ఇప్పుడు ఏం కాదు, స్టార్ట్ అవుతుంది. ఇంకొంచెం
మమ్మీ నీకోసం ఇక్కడ రెడీ. కళ్ళలో నీళ్ళు వస్తే తెలుస్తుంది.
ఎంత ఇంట్రెస్ట్ ఉంటా. ఇంత అల్లం ఇచ్చింది నాకు, ఇంత అల్లం ఇచ్చింది ఇంత. అత్తాన్ని స్టార్ట్ అయింది ఘాటు.
కారం అయితే ఉంది, బట్ తినేస్తాం.
మొత్తం అయిపోవాలి. అయిపోయిందా? స్టార్ట్ అయింది ఎక్స్ప్రెషన్ ఇవ్వడం.
అయిపోయింది, తొక్క మిగిలింది, ఫినిష్.
ఓకే, నేను కూడా మరి తొక్కనే వదిలిపెట్టిన.
మొత్తానికైతే ఈ పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, అల్లంలో ఈ మూడిట్లో మెజారిటీతో మేము చూస్ చేసుకున్న ఐటెం అయితే అల్లం.
అల్లం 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 అల్లం
మాకెందుకో మరి చూడు చూడని ఫ్యామిలీ మొత్తం అల్లమే చూస్ చేసుకున్నాము.
ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అల్లం.
ఎందుకంటే టేస్ట్ ఎలా ఉంటుందో అందరి ఫీలింగ్ తెలుసుకోవాలని కావచ్చు దేవుడు మాకు అందరికీ అల్లమే ఇచ్చాడు. అంటే ఆమె తినింది నా ఖుషి తినిన టేస్ట్, దానికి అది పడిన బాధ నాకు తెలియాలనే కావచ్చు. నాకు అల్లమే వచ్చింది, మా ఫ్యామిలీ మొత్తానికి అల్లమే వచ్చింది. ఓకే
అయిపోయింది ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఛాలెంజ్ కంప్లీట్ చేసినాము. నలుగురం ఒక్కొక్కరం ఒక్కొక్క ఎక్స్ప్రెషన్స్ తో. ఒకరైతే తినలేదు, ఒకరు తిన్నారు. నాకేమైతే ఫస్ట్ తిన్నప్పుడు తినేటప్పుడు ఏమనిపించలేదు. మొత్తానికి అయితే సక్సెస్ఫుల్లీ తిన్నాము. ఇలాంటి గేమ్స్ మీరు కూడా ట్రై చేయండి వీలైతే, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, అప్పుడు ఏమనిపించలేదు కానీ నాకైతే ఇప్పుడు కారం అవుతుంది, గొంతు మొత్తం మండుతుంది. Okay, bye.
Bye.